ఏం చెప్పమంటావు సోదరా, మొక్కజొన్న పంటలో కలుపు మొక్కల సమస్య నన్ను ఎంతో ఇబ్బంది పెడుతుంది. కూలీలు అంత సులభంగా దొరకరు. ఒకవేళ దొరికినా కూడా కూలీ చాలా ఎక్కువ అడుగుతారు. కలుపు మొక్కల నుంచి విముక్తి పొందటానికి కొన్నిసార్లు పిచికారీ చేయవలసి ఉంటుంది. అయినా కూడా కలుపు మొక్కలు నియంత్రించబడటం లేదు. దీనివలన మొక్కజొన్న పంటకు నష్టం కలుగుతుంది. నేను వేర్వేరు కలుపు మొక్కల నాశినిని ఉపయోగించాను. కొన్నింటిని ప్రయోగించటం వలన పంట పసుపు రంగులోకి మారుతోంది. దీనివలన మొక్కజొన్న పంట అభివృద్ధి సరిగ్గా జరగదు. ఫలితంగా తక్కువ దిగుబడి లభిస్తోంది. ఇలా లాభం లేదనుకుని ఎక్కువ మంది పనివారిని నియామకం చేసి కలుపు తీయించి తవ్వించటం చేయించాను. దీనివలన ఎక్కువ ఖర్చు అవుతోంది. కానీ ఈ కలుపు మొక్కలు పూర్తి స్థాయిలో నియంత్రణ కావటం లేదు. నాకొక రోజు పిఐ యొక్క ఇలైట్ గురించి విన్నాను. నేను ఇలైట్ను కూడా ఉపయోగించాను. పిఐ యొక్క ఇలైట్ని ఉపయోగించినప్పుడు ఎంత ప్రభావం కనిపించిందంటే మొక్కజొన్న పంటలో కలుపు మొక్కలు ఏ మాత్రం లేవు. పిఐ యొక్క ఇలైట్ నా జీవితాన్ని మార్చేసింది. పిఐ యొక్క ఇలైట్ ఎలా పనిచేస్తుందో నాకు అర్థమైంది. ఇది అత్యంత ఆధునికమైన హెచ్పిపిడి ఇన్హిబిషన్ టెక్నాలజీపై ఆధారపడిన కలుపు నాశిని, ప్రత్యేకించి మొక్కజొన్న పంట కోసం తయారు చేయబడింది. పిఐ యొక్క ఇలైట్ని పిచికారీ చేసినప్పుడు కలుపు మొక్కల క్లోరోప్లాస్ట్ పనిచేసే విధానంపై ప్రభావం కనిపిస్తుంది. దీనివలన ఆకులపై ఉన్న ఆకుపచ్చ క్లోరోప్లాస్ట్ ఆహార ఉత్పత్తిని అంతం చేస్తుంది. ఫలితంగా కలుపు మొక్కల ఆకులు పసుపుగా మారి బలహీనపడతాయి మరియు ఎండిపోయి రాలిపోతాయి. కానీ మొక్కజొన్న మొక్కలపై వాటి తీవ్రమైన ప్రభావం ఏమాత్రం ఉండదు. పిఐ యొక్క ఇలైట్ మొక్కజొన్న పంటలో ఊదా, దోమకాలు గడ్డి, నక్షత్రగడ్డి, కావలిగడ్డి, వయ్యారిభామ, చిలక తోటకూర, చెంచేలికూర, కూపంటి చెట్టు, పొన్నగంటి కూర వంటి అన్ని ముఖ్యమైన సన్నని మరియు వెడల్పు ఆకుల కలుపునాశని మొక్కల్ని సమూలంగా నాశనం చేస్తుంది. పిఐ యొక్క ఇలైట్ ప్రయోగాన్ని కలుపు మొక్కలు రెండు ఐదు ఆకుల దశలోనే చేయవలసిన అవసరం ఉంది. పిఐ యొక్క ఇలైట్తో పాటు సోలారో ప్రయోగాన్ని కూడా తప్పనిసరిగా చేయాలని గుర్తుపెట్టుకోండి సోదరులారా. మీ దుకాణదారుని నుంచి తీసుకోవటం మర్చిపోవద్దు. ఇది పిఐ ద్వారా రైతులకు ఇలైట్తో పాటు ఉచితంగా ఇవ్వబడుతుంది మరియు దీన్ని ప్రయోగించడం వలన ఇలైట్ పనిచేసే సామర్థ్యం చాలా పెరుగుతుంది. దీనివలన కలుపునాశని త్వరగా అంతమవుతుంది మరియు ఎక్కువ కాలం దీని ప్రభావం ఉంటుంది. పిఐ యొక్క ఇలైట్ని ఉపయోగించే విధానం: ఒక శుభ్రమైన బకెట్లో తొమ్మిదిన్నర లీటర్ల నీటిని తీసుకోవాలి. దీనిలో ఐదు వందల గ్రాముల సొలారో వేసి సంపూర్ణంగా కలపాలి. మిశ్రమం చేసిన తర్వాత ఇప్పుడు దీనిలో ముప్పై మిల్లీలీటర్ల పిఐ యొక్క ఇలైట్ వేసి బాగా కలపాలి. అందువలన అది పూర్తిగా కలిసిపోతుంది. ఈ రకంగా మీకు పది లీటర్ల ముఖ్యమైన మిశ్రమం తయారైంది. ఇప్పుడు మీరు మీ నాప్సాక్ పిచికారీ ట్యాంకులో మూడింటి రెండొంతులు భాగాలు శుభ్రమైన నీరు పోయాలి. దీనిలో ఒక లీటర్ తయారైన మిశ్రమం పోయాలి. ఇప్పుడు ట్యాంకును పూర్తిగా నింపండి మరియు చివర్లో ముప్పై మిల్లీలీటర్ల స్టీకర్ వేసి కలపండి. ఇలా పది స్ప్రే ట్యాంకులు ఒక ఎకరానికి కావలసినంతగా సరిపోతుంది. ప్రతి ఎకరానికి నూట యాభై లీటర్ల నీటితో పాటు పిచికారీ చేయాలి. పిచికారీ కోసం ఫ్లాట్ ఫ్యాన్ నాజిల్ని మాత్రమే ఉపయోగించాలని గుర్తుంచుకోండి. స్టీకర్ని ఎన్నడూ కూడా ముఖ్యమైన మిశ్రమంలో కలపరాదని గుర్తుంచుకోండి. దీనివలన మిశ్రమం పాడయ్యే ప్రమాదం ఉంది. పిచికారీ చేయటానికి ముందు వాతావరణం నిర్మలంగా ఉండేలా రెండు మూడు గంటల్లో వర్షం కురవదని నిర్ధారించుకోవాలి. పిఐ యొక్క ఇలైట్ని ఉపయోగించినప్పుడు మొక్కజొన్న రైతులకు ఏ రకంగా లాభాన్ని కలిగిస్తుందో తెలుసుకుందాం రండి.
పిఐ యొక్క ఇలైట్ మొక్కజొన్నకు చెందిన ఏ రకమైన జాతులు మరియు ఏ రకమైన దశలో కూడా తీవ్రమైన ప్రభావం కలిగించదు. పిఐ ఇలైట్ మొక్కజొన్న పంట తర్వాత నాటే మరొక ఇతర పంటలపై కూడా ఎటువంటి తీవ్రమైన ప్రభావాన్ని చూపించదు. పిఐ యొక్క ఇలైట్ని ప్రయోగించటం వలన మొక్కజొన్న యొక్క అన్ని ముఖ్యమైన కలుపు మొక్కలు పూర్తి స్థాయిలో నియంత్రించబడతాయి. పిఐ యొక్క ఇలైట్ని ప్రయోగించడం వలన తరచూ కూలీలు అవసరం ఉండదు. కలుపు మొక్కల వలన విముక్తి లభించటం వలన మొక్కజొన్నల మొక్కలు పూర్తిగా అభివృద్ధి చెందుతాయి మరియు పొలం ఖర్చులు చాలా తక్కువ అవుతాయి. అధిక దిగుబడి లభిస్తుంది మరియు మాకు మెరిసే గింజలతో నిండిన అమోఘమైన మొక్కజొన్నలు లభిస్తాయి. అనగా రైతులకు లాభాలే లాభాలు. ఈ రోజే పిఐ యొక్క ఇలైట్ ఉపయోగించండి మరియు మొక్కజొన్న పంటలో ఉండే అన్ని రకాల సన్నని మరియు వెడల్పు ఆకుల కలుపు మొక్కల నుంచి ఉపశమనం పొందండి. పిఐ ఇలైట్ని ఉపయోగానికి సంబంధించిన జాగ్రత్తలు. ఏం చేయాలి? పిఐ ఇలైట్ని ఉపయోగించడానికి ముందు భద్రతా నిర్దేశాల పత్రాన్ని శ్రద్ధగా చదవండి మరియు భద్రతా ఆదేశాల్ని పాటించండి. పిఐ ఇలైట్ యొక్క చెప్పబడిన మోతాదుని మాత్రమే ఉపయోగించండి. పిఐ ఇలైట్ని కలుపు మొక్కల రెండు నుంచి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే ఉపయోగించాలి. పిఐ ఇలైట్తో పాటు ఉచితంగా లభించే సోలారోని తప్పనిసరిగా ఉపయోగించాలి. చెప్పబడిన నిర్దేశాల ప్రకారమే మిశ్రమం తయారు చేయాలి. ఫ్లాట్ ఫ్యాన్ నాజిల్ని మాత్రమే ఉపయోగించాలి. పిఐ ఇలైట్ ప్రయోగాన్ని కేవలం పిచికారీ విధానంలో మాత్రమే చేయాలి. మిశ్రమాన్ని చేయడానికి శుభ్రమైన నీటిని మాత్రమే ఉపయోగించాలి. నూట యాభై లీటర్ల నీటిలో తయారు చేసిన మిశ్రమం అనగా పది నాప్సాక్ స్ప్రే ట్యాంకులు ప్రతి ఎకరానికి ఉపయోగించాలి. ఏమి చేయరాదు? స్టీకర్ని స్టాక్ మిశ్రమంలో ఎన్నడూ కలపవద్దు. స్టాక్ మిశ్రమాన్ని ఎక్కువ సమయం వరకు ఉంచవద్దు. మురికి నీటిని ఉపయోగించరాదు. మొక్కజొన్న మినహా వేరే ఇతర పంటలపై ఉపయోగించరాదు. ఒకవేళ రెండు మూడు గంటల్లో వర్షం కురిసే సూచనలు కనిపిస్తే దీన్ని ఉపయోగించవద్దు. వాతావరణం నిర్మలంగా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని ఉపయోగించాలి. కాబట్టి రైతు సోదరులారా, పిఐ ఇలైట్ని ప్రయోగించండి మరియు మొక్కజొన్న పంటలో వచ్చు కలుపు మొక్కల సమస్యల్ని భవిష్యత్తులో రాకుండా చూసుకోండి.